అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయం. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది పెడుతున్నారు పితృపక్షాల్లోని ఏం చేస్తే మంచిది, ఇలా పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడం, ఇలా స్వయం పాకం ఇవ్వడం అవన్నీ చాలా మట్టుగా చెప్పేశారు. అంటే నేను అందుకనే చేయలేదు. అయితే ఇప్పుడు అమావాస్య ఆదివారం వస్తుంది కదా, ఆ రోజు ఏం చేస్తే మంచిది, నేనేం చేసేదాన్ని అనేది మీకు నేను చెప్తాను. అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం నేనైతే దసరా అంటే మరుసటి రోజు అమావాస్య మరుసటి రోజు దసరా స్టార్ట్ అవుతాయి కదా, అలాగా నేను ప్రతి సంవత్సరం దసరాకి శ్రీశైలం వెళ్ళేదాన్నండి. అంటే అమావాస్య రోజు బయలుదేరేదన్నమాట. బయలుదేరి అంటే ఇప్పుడు శ్రీశైలం పెద్ద దూరం కాదు కదా, హైదరాబాద్ నుండి వెళ్ళిపోయే వాళ్ళం సాయంత్రంకి. అయితే అక్కడ శ్రీశైలంలోని ఒక పెద్ద మారేడు చెట్టు ఉండేది. అక్కడ ఏం చేసేవారంటే ఇప్పుడు అందరూ ప్రదక్షిణం చేసేవారండి శ్రీశైలంలోని. నేను ఎక్కడికి వెళ్ళేదాన్నంటే శ్రీదేవి వేద పాఠశాల అని అక్కడికి వెళ్ళేవాళ్ళం. ఆ 10 రోజులు దసరా 10 రోజులు ఆ వేద పాఠశాలలోనే ఉండేవాళ్ళం అన్నమాట. అక్కడ శ్రీచక్రార్చన, ఇంకా ఏంటి తర్వాత చండీ హోమాలు అలా అయ్యేమాట. అలాగా రుద్రాభిషేకాలు, ఇంకా అలాగా ఏవో ఒకటి పూజలు అవుతూనే ఉండేమాట. అయితే ఇప్పుడు అసలు అమావాస్య రోజు మారేడు చెట్టుకి ప్రదక్షిణం విష్ణు సహస్రనామం చెప్తూ ప్రదక్షిణం చేసేవారన్నమాట. విష్ణు సహస్రం అసలు అమావాస్య అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం అని నేను బుక్స్ లోని చదివాను, చాలా మంది చెప్పినా విన్నాను. ఆ రోజు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కదా అమావాస్య. ఆ రోజు మారేడు చెట్టు లక్ష్మీప్రదం. ఆ విష్ణు సహస్రనామం విష్ణుమూర్తికి ఆయన అంటే ఆవిడ భర్తే కదా. అలాగా చదువుతూ విష్ణు సహస్రనామం చదువుతూ అంటే అయినంత వరకు ప్రదక్షిణం అంటే చేస్తే మంచిది అని అక్కడికి వచ్చే ఆ పెద్దవాళ్ళందరూ చెప్పేవారు. నేను కూడా చేసేదాన్నండి. అలాగా ఇప్పుడు మీకు వీలుంది అనుకోండి, ఇంటి దగ్గర గుడి దగ్గర ఎక్కడైనా మారేడు చెట్టు ఉంటే ఒకవేళ ప్రదక్షిణం చేయడానికి వీలుంటే మాత్రం ఇలా అంటే విష్ణు సహస్రనామం చెప్తూ చెయ్యండి. అంటే ఇప్పుడు మనకి ఏం కావాలి, ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనం ఏదైనా చెయ్యాలి అంటే మన ఫ్యామిలీ కోసమే మనం చేస్తాం కదా. ఫ్యామిలీ బాగుండాలని అంటే ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదని, ఫ్యామిలీ బాగుండాలి, హెల్త్ ఇష్యూస్ ఏమీ ఉండకూడదని, ఇవే కదా మనం ఫ్యామిలీ కోసం ఆలోచించేది. అలా అంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవని చెప్పేసి అలాగా చెప్పారన్నమాట. అక్కడ వాళ్ళు చేసిన వాళ్ళు నేను అడిగితే మాత్రం నాకు చెప్పారండి. అందుకే నేను చెప్తున్నాను. ఇదైతే ఎవరు చెప్పలేదు కనుక నేను చెప్తున్నాను అనమాట. అయితే అందరూ చెప్పింది ఎందుకు కదా నేను చెప్పడం, ఏదో ఒకటి ఫాలో అవుతూ ఉంటారు కదా, రకరకాల అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్పారు అనుకోండి, ఏది ఫాలో అవ్వాలో తెలియదు. మీ మనసుకి ఏది నచ్చితే అలా చేయండి అనమాట. నేను చేసేదైతే నేను చెప్తున్నాను.
అమావాస్య రోజు. ఒకవేళ ఇప్పుడు మీకు గోశాల ఉందనుకోండి, గోవుకి ఏదో ఒక ఆహారం పెట్టండి. లేకపోతే ఆ రోజు స్వయం పాకం, ఇప్పుడు గుళ్ళోని అర్చకులు ఉంటారు కదా, వాళ్ళకి స్వయం పాకం కూడా ఇవ్వచ్చు. కానీ ఉల్లి వెల్లుల్లి ఇవ్వకుండా అంటే అవి రెండు ఉండకుండా చూసుకోండి స్వయం పాకం ఇచ్చేటప్పుడు. అవైతే ఇవ్వకూడదండి. నెక్స్ట్ అయితే ఆ రోజు ప్రదక్షిణం అంటే చేసాము కదా మారేడు చెట్టుకి, ఆ మరుసటి రోజు నుండి దసరా స్టార్ట్ అయిపోయాయన్నమాట. అప్పుడైతే అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ముత్తైదువులు వస్తూ ఉంటారు కదా ఇక్కడ ఆ పూజకు, అంటే వచ్చిన వాళ్ళు అక్కడ మేము రూమ్స్ తీసుకొని 10 రోజులు ఉండిపోయేవాళ్ళం అక్కడ. అంటే తెల్లవారి చీకటిన లేచి అంటే వీలుంటే దర్శనానికి వెళ్ళిపోయేవాళ్ళం. జ్యోతిర్లింగమే కదా శ్రీశైలం మల్లన్న ఆయన, ప్రదక్షిణ అంటే దర్శనానికి వెళ్ళిపోయేవాళ్ళం. లేదు అంటే తర్వాత అక్కడ మొత్తం స్నానం అది అంతా అయిపోయిన తర్వాత అందరికీ కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టేదాన్నండి. అంటే ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు వచ్చేవారు, వాళ్ళకన్నా నేను చిన్నదాన్ని కనుక నా చేతి పెట్టించేవారు అనమాట. ఇప్పుడు నా ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే నేను నాతో పాటు ఇంకో వేరే వాళ్ళు అలా పెట్టేవారు. ఎందుకు అంటే అమ్మవారు ఏ రూపంలో ఎలా వస్తుందో తెలీదు, నువ్వు పెట్టు అని పెట్టించేవారు. అలాగే నేను పెట్టేదాన్ని. అంటే ఇప్పుడు కొంతమంది కాళ్ళు పట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు అది మీ ఇష్టం. అంటే నేనైతే మాత్రం నేను తప్పకుండా అందరికీ పసుపు రాసి పారాణి అనేది పెట్టేదాన్నండి. అంటే నాకు ఆ 9 రోజుల్లోని ఎప్పుడో మిస్ అయ్యేదాన్నేమో కానీ చాలా మట్టుకు నేను పెట్టేదాన్ని. అలాగే అక్కడే కాదు, అంటే నేను వేద పాఠశాలలో ఉండి అలాగే కాదు, ఇప్పుడు మనం అంటే స్వామిని దర్శించుకున్న తర్వాత గుడిలోని తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ కూడా మెట్ల మీద చాలా మంది పసుపు అది పట్టుకొని కూర్చునేవారండి. కూర్చొని అందరు చిన్న పిల్లల దగ్గరుండి పెద్దవాళ్ళ వరకు ముత్తైదువులకి అంటే ఎవరు రాయించుకుంటే వాళ్ళకి పసుపు రాయించుకునేవారు కాళ్ళకి మాట. అలాగే అక్కడ కూర్చుంటారు అనమాట ఆ 9 రోజులు కూడా. అలాగా చాలా అంటే ఆ 9 రోజులు అంటే తెలిసేది కాదండి, టైం తెలిసేది కాదండి, ఇట్టే గడిచిపోయామాట. అది అందుకే కొంచెం నాకు అవన్నీ గుర్తొచ్చే నేను చెప్తున్నాను. దసరా రోజండి, అంటే దసరా లాస్ట్ రోజు, ఇంకా ఆ రోజు ఇంకా పూజలు అన్ని అయిపోతాయి అన్నమాట. ఆ రోజు కూడా ఉండేవాళ్ళం. శ్రీశైలంలోని భ్రమరాంబిక గుడిలోని రాత్రి 10 గంటల తరువాత అమ్మవారికి ఒక పూజ ఉంటుందండి. అది ఎవ్వరికి చూపించరన్నమాట. మేము అక్కడ ఉండేవాళ్ళం కనుక ఆ గుడిలో పూజారి తాలూకా వైఫ్ అందరూ మాకు పరిచయం అయ్యారు. అయితే ఆ పూజకి మమ్మల్ని అంటే ఆవిడ చెప్పాకే మాకు తెలిసింది. అయితే అది అంటే పెద్ద అన్నపు రాసి వేసేవారు. గుమ్మడికాయలు అయితే ఇంచుమించు ఒక 9 గుమ్మడికాయలు 10 గుమ్మడికాయలు వరుసగా పెట్టి ఒక అర్చకుడు ఏంటంటే పరిగెట్టుకుంటూ వెళ్ళి ఒకటి అలా పగలగొట్టేసేవారన్నమాట. ఒక అంటే సెకండ్స్‌లో పగలగొట్టేవారు. అంటే బలి ఇవ్వడం అని అనేవారన్నమాట. అయితే గుమ్మడికాయల్ని. అలాగా ఒక పూజ అది రహస్యంగా చేసేవారన్నమాట. అది ఆ గుడి వాళ్ళకే తెలుసు. ఎందుకంటే మాకు ఆవిడ చెప్పారు కనుక మేము మేము వెళ్ళేవాళ్ళం. అంటే అక్కడ కొంతమందికి అమ్మవారు ఆవహించడం, వాళ్ళ మీదకి ఏదైనా తప్పు జరిగితే అలా జరిగేది. ఇంకా అంటే అలా చెప్పేవారు. అలా రాత్రి ఇంచుమించు 12:30, 1 అయ్యేదిమాట ఆ పూజ అయ్యేటప్పటికి. అదొకటి మేము చాలా బాగా అంటే ప్రతి సంవత్సరం నేను వెళ్ళేదాన్నండి. వెళ్ళి ప్రతి సంవత్సరం ఆ పూజకు కూడా నేను అటెండ్ అయ్యేదాన్ను. ఇంకా అంటే ఇప్పుడు అంటే అందరిని ఇప్పుడు రానివ్వకపోవచ్చు. అప్పుడు ఆవిడ చెప్పారు కనుకే, ఎందుకంటే గేట్లన్నీ వేసేస్తారన్నమాట. వెనక నుండి అమ్మవారు మనం దర్శనం చేసుకున్న తర్వాత వెనక నుండి బయటకు వెళ్ళిపోతాం కదా! మేము అంటే ఆ రూట్ నుండి వచ్చేవాళ్ళమాట ఆ పూజకి మాట. ముందు క్లోజ్ చేసి ఆ పూజ అయ్యేటప్పుడు ఒక ఆవిడకి అమ్మవారు ఆవహించేవారు. అంటే ఆ పూజలోని ఏదైనా తప్పు జరిగితే వెంటనే చెప్పేసేవారన్నమాట. ఆ అర్చకులు అనేవారు, "నీ బిడ్డలం కదా! నువ్వు క్షమించాలి" అనేసి అలా అనేవారన్నమాట. అలా అలా జరిగేది. నెక్స్టు ఆ లోపల కూడా ఈ 9 రోజులు సుహాసిని పూజ, బాల పూజలు అలా అయ్యేవండి. అవేంటంటే ఆ లోపల ఉన్న అర్చకులు భార్యలు అలా వచ్చేవారన్నమాట. అందరికీ కాదు. అదేంటంటే నైట్ టైమ్ అయ్యేది. మళ్ళా మేమేం చేసేవాళ్ళం అంటే రాత్ర ఇప్పుడు మేము శ్రీదేవి వేద పాఠశాలలో ఉండేవాళ్ళం కదా! ఆ పూజలు అయ్యాక రాత్ర దర్శనానికి వచ్చేవాళ్ళమండి. దర్శనానికి వచ్చేసి ప్రదక్షిణాలు చేసేవాళ్ళమట. మొత్తం గుడి మొత్తం అంటే అమ్మవారు, స్వామి కలిపి ఉంటారు కదా! ఒక 3 గాని, 5 గాని అలా చేసేవాళ్ళం. ప్రదక్షిణం చేసి స్వామిని దర్శించుకొని వెళ్ళిపోయేవాళ్ళం. అంటే మార్నింగ్ అయినా ఇప్పుడు దర్శించుకునేవాళ్ళం. ఈవినింగ్ అయినా. ఇంకా ఇలా పట్టుకోవడమే ఇప్పుడంటే పట్టుకోవడానికి వీల్లేదు గానీ, అంటే మమ్మల్ని అలాగే పంపించేవారు. అంటే ఇంకా ఇప్పుడు మాకు ఇప్పుడు అమ్మవారి గుడిలోని అర్చకులు భార్య మాకు తెలుసు కదా! వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేవాళ్ళం. ఆవిడ కూడా వచ్చేవారు. శ్రీదేవి వేద పాఠశాలకి ఆవిడ వచ్చేవారన్నమాట. వచ్చి ఇంకా ఎలా అంటే అంత అంటే స్వామి మా స్వామియే అన్నట్టే మేము అంత అంత దర్శనం అంటే అంత బాగా దర్శనాలు చేసుకునేవాళ్ళమండి. ఇది నాకు బాగా గుర్తొచ్చి నేను చెప్తున్నానన్నమాట. ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాను అని కొంచెం బాధగా అనిపించి నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు సుహాసిని పూజకి ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినా, ఏం చేసినా కాళ్ళకి అంటే మీకు రాయాలి అనిపిస్తే పసుపు రాసి పారాణి పెట్టండి. అంటే అక్కడ చెప్పారుమాట. అమ్మవారు ఏ రూపంలో వస్తారో, ఎలా వస్తారో తెలీదు. మన అదృష్టం బావుంది. మన చేతే పెట్టించుకుంటుందేమో అమ్మ అనేసి అనేవారుమాట. భ్రమరాంబిక అంటే ఎలా ఉండేవారంటే చిన్న పిల్లలాగమాట. అంటే మేము రోజు ఎన్నో సార్లు చూసేవాళ్ళం కదా! ఇప్పుడు అంత జనాల్లో అంటే మనం అమ్మవారు మొహం గుర్తుండదు. మేము రోజు వెళ్ళేవాళ్ళం కనుక తెల్లవారైనా ఎప్పుడు అక్కడ పూజలయిపోతే అప్పుడు ఖాళీ ఉండేటప్పుడు వచ్చేసేవాళ్ళమాట. అయితే అంత అంటే అంత దగ్గరగా చూసేవాళ్ళం. అమ్మవారు ఒక చిన్న పిల్ల ఉన్నట్టు ఉండేవారు. ఇక్కడ భ్రమరాంబిక తల్లి.
అంటే అందుకు ఎలా వస్తారో తెలీదు, అమ్మవారు అలా తిరుగుతారు అని చెప్పేసి ఆ గుడిలో ఉన్న అర్చకుడి భార్య ఆవిడ చెప్పారండి. అందుకనే ఇప్పుడు ఎవరైనా ఆవిడైతే మాత్రం ఆ 9 రోజులు అంటే నిమ్మరసమే తాగుతారన్నమాట. ఆవిడ ఉపవాసం అంటే ఉపవాసంతోటే ఉంటారు. ఆవిడ అలాగే ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు లేరన్నమాట. అదే అందరూ ఉండాలని కాదు. తర్వాత ఇక్కడ కొంతమంది నందికేశ్వర నోము ఏమైనా నోములు నోచుకోవాలన్నా ఇంకా అక్కడికి వచ్చి నోచుకునేవారు అనమాట. అంత అంటే ఎక్కడ ఆ వేద పాఠశాలలోనే నోచుకునేవారు. ఇలా అన్ని గుర్తొచ్చి నేను మీకు చెప్తున్నాను. ఎలా ఉంది వీడియో? నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ నేను కంచిలో కూడా నేను అలాగే ఉన్నానండి. కంచి, ఉజ్జయిని, ఇంకా చాలా కొల్హాపూరు ఇలా వెళ్ళి నేను ఉండేదాన్ని. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చెప్తాను వీడియో నాకు గుర్తొచ్చినప్పుడు. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.